Welcome to 2daytv. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు మనం వేములవాడలోని ఆర్యవైశ్య నిత్యాన్న సత్ర సంఘ ఆవరణలోని వాసవి మాత టెంపుల్ ఏరియాలో అశేషమైనటువంటి భక్తులు మరియు మహిళా మనుల చేత ఈరోజు అమ్మవారికి శాకంబరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే అన్ని రకాల కూరగాయలను దండలుగా కుచ్చి అమ్మవారికి వేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పారాయణ కార్యక్రమం కూడా మహిళల చేత నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత భోజన కార్యక్రమాలు ముగించుకొని అనంతరం అమ్మవారి సన్నిధిలో గోరింటాకు, అంటే ఆషాఢ మాసం ప్రతి ఒక్క మహిళ గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ కాబట్టి ఆ సందర్భంగా కూడా ఇక్కడ అందరూ మహిళలు కూడా గోరింటాకును ధరించే కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నారు. ఆ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తున్నారో ఒకసారి మనం వెళ్ళి చూద్దాం, పదండి.
వెంటనే వాసవాంబ భక్తులను ప్రేమతో తిలకించెను. వేయి సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబుల వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు తప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక ప్రకృతి యావత్తులు వాసవి నామముతో నిండెనమ్మా. సర్వ జగములు కాంచెయు వైశ్యులు దంపతిము చేసిరమ్మా. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగిడిరమ్మా. శాంతించి వాసవాంబ కన్యగా అందరికి కనిపించెను. నవకన్యకల తోడగ్నిని తాపించిరి. బగ్గు బగ్గున జ్వాలలు గొప్పగా మిన్నంట మిన్నగాను. అంతటా భాస్కరుండు వాసవితో ఇట్లనే పలికెనమ్మా. శుభగడియలే తెంచెను. ముందుగా గంధంబు చల్లిరమ్మా. దంపతులు గాయత్రి కాంచిరమ్మా. బ్రాహ్మణులు దీవించిరి. పురజనులు పుష్పములు చల్లిరమ్మా. నా వైశ్యులందరకును మోక్షమని ఇవ్వమని కోరినానే. రాజులకు శాపమొసగి వాసవి అగ్నిలో దూకెనమ్మా వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూసెనమ్మా అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామకాంబందున వాసవిని కూర్చుండ పెట్టుకొనెను. అర్ధ శరీరం బందున చేర్చుకొను. వైశ్యులు శూలపాణిని కాంచిరి, విష్ణుదూతలు వచ్చెను. వైష్ణవులు విష్ణునే కాంచిరమ్మ. ఈ చరితమిట్లుండగా రాజుకు ఇక్కట్లు మెండాయెను. అందరూ సంతసము వెదజల్లుతూ పార్వతీ అంశంబుతో వెలసితివి కన్యకా పరమేశ్వరి. ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైదివని పొగిడినారు. వైశాఖ శుద్ధ దశమి వాసవికి మాఘ శుద్ధ విదియకు పూజలను చేయవలెను. వెంటనే వాంఛలు నెరవేరును. ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్న గాని పరమ మోక్షము తోడను. నిక్కముగ సకల సౌఖ్యము కలుగును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయురమ్మా. మంగళము పాడరమ్మా. మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్య చారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. వాసవి మాతాకు, వాసవి మాతాకు. అమ్మ దయ ఉంటే తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర ఔధ్వజాదిరాజే కాందే మోంజ జనే హో సాజే శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్య లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివుర లాయే రఘుపతి కింకి बहुत बड़ाई तुम मम प्रिय भरतम सम भाई सहस्रवदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित ऐश यम कुबेर पाल जहाते, कवि कोविद करि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपल दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन फल भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघ गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज तुम्हारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान चाचा, सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर बीरा। जय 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 हनुमान गोसाई, जय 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 हनुमान गोसाई। कृपा करो गुरुदेव की नाई, जो शतबार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा।
నీవమ్మా శ్రీ భువనేశ్వరి అవతారం, జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప, చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా, హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు. శ్రీచక్ర రాజా నిలయనిగా శ్రీమా త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మ. మణిద్వీపమున కొలువుండే మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యక పర్దివివైనావు. కార్తికేయునికి మాతవుగా కాచాయునిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనక దుర్గవై వెలసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించే మహదానందము కలిగించే ఆర్తత్రాణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ.
విష్ణు పాదమున జనిమించి గంగావతారము ఎత్తితివి. భాగీరథుడు నిను కొలువా భూలోకానికి వచ్చితివి. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దర్శుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖ చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందించు చెరకు గడను ధరించిదివి. పంచదాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమద గణములు కొలువుండా కైలాసంబే పులకించే. సురులు అసురులు అందరును శిరసును వంచే మ్రొక్కంగా మాణిక్యాల కాంతులలో నీ పాదములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరి అయి అంకుశాయుధారిణిగా బాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్య స్వరూపిణి రూపొందే శంఖనాదము చేసిదివి, సింహవాహినిగా వచ్చితివి. మహామేరుపు నిలయనవి మందార కుసుమామాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీలా చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే. అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మల గన్నా అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మా. నిష్ఠత నిన్నే కొలిచెదను, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతీర్చి కనికరముగ కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అప్సరలందరదును మాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియ సతిగా జగమంతటికి మాధవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివే. కరుణించమ్మా లలితమ్మ, కాపాడమ్మా దుర్గమ్మ, దర్శనమే అగరావమ్మ, భక్తుల కోష్టం తీర్చమ్మా. ఏ విధముగా నేను కొలిచిననో, ఏ పేరున నేను పిలిచిననో, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మల్లెలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృ రూపాలలిలమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమీచే అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమే చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసున నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. లలితామాతాకు, లలితామాతాకు.
మాతాకు
రాజరాజేశ్వర స్వామి భగవానికి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం
జై. అమ్మదేవ్ పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివ
వేములవాడ ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర వాసవి టెంపుల్లో పారాయణ కార్యక్రమం, అలాగే శాకంబరి అమ్మవారికి అన్ని రకాల శాఖలతో ఈ పండ్లతో అలంకరణ జరిగిన కార్యక్రమాన్ని మనం ఇందాక వీక్షించాము. ఈ కార్యక్రమ నిర్వాహకురాలైనటువంటి జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచాల సౌజన్య గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
జై వాసవి. మొట్టమొదటగా వేములవాడ పట్టణ ప్రజలందరికీ శాకంబరి మహోత్సవ శుభాకాంక్షలు అండ్ గోరింటాకు శుభాకాంక్షలు. ఈరోజు వాసవి మాతకు గోరింటాకు సంబరాలు మరియు శాకంబరి మహోత్సవం ఇక్కడ వేములవాడలో వాసవి మాత ఆలయంలో వాసవి మాతకు జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. రకరకాల కూరగాయల దండలు తీసుకొచ్చారు. వాటితో అలంకరించాము వాసవి మాతను. అలానే అందరూ గోరింటాకు తీసుకొచ్చి మరీ మరీ నూరి ఇప్పుడు మహోత్సవం చేసుకుంటున్నాము. అలానే పారాయణము, భజనలు అన్నీ ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది గత 3 సంవత్సరాలుగా జరుగుతుంది. అన్ని దేవాలయాలలో శాకంబరి మహోత్సవం జరుగుతుంది, కానీ వాసవి మాత దేవాలయంలో మాత్రం గత 3 సంవత్సరాలుగా మాత్రమే జరుగుతుంది. అంతకుముందు ఎవరికి ఈ శాకంబరి మహోత్సవం వాసవి మాతకు జరపాలని ఎవరికి ఆలోచన రాలేదు. ఆ ఆలోచనను నాకు అమ్మవారే కల్పించింది. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ శాకంబరి మహోత్సవం అమ్మవారికి జరిపిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అమ్మవారికి నా కృతజ్ఞతలు. ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇది ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా జరగడము, ఇంతమంది రావడము ఆనందంగా అనిపిస్తుంది.